ఆవిరి వడియాలకి స్టవ్ మీద గిన్నె పెట్టి నాలుగు కప్పులు నీళ్లు పోసుకొని బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత ఉప్పేసి కలుపుకొని రెండు కప్పులు బియ్య పిండి కలుపుకోవాలి, పొడి పిండి వేసి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టి ఇంకొక పావు లీటర్ నీళ్లు పోసి ఈ గిన్నె తీసి ఆ గిన్నెలో పెట్టి ఆవిరి ఉడకనియ్యాలి. అప్పుడే ఆవిరి వడియాలు బాగా వస్తాయి. బాగా ఉడికిన తర్వాత తీసి చిన్న చిన్న ఉండలు చేసుకొని ఒక కవర్ మీద పెట్టి చిన్న ఉండలు చేసుకొని ఒక పప్పు డబ్బాతో ప్రెస్ చేస్తే బాగా వస్తాయి. తీసి ప్యాన్ కింద క్లాత్ వేసి క్లాత్ మీద ఒక రెండు రోజులు ఆరబెట్టుకొని ఇంట్లోనే, తర్వాత బాల్కనీలో అయినా ఎండలోనైనా ఒక గంట పెట్టుకొని స్టోర్ చేసుకోవటమేను. ఇట్టయితే ఈజీగా ఉంటుంది. ఫుల్ వీడియో లింకు వీడియోలో ఉంది, వీడియోలోకి వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. వేసవకాలం వచ్చింది కదా, ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. క్లాత్కి కూడా అంటుకోకుండా వచ్చేస్తాయి. రెండో రోజుకే బాగా ఎండినాయి.